హాయ్ హలో అందరికీ, welcome back to my channel. సోరకాయ గారెలు సింపుల్గా, టేస్టీగా, క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకొని, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ప్రాసెస్ వెళ్దాము. ఫస్ట్ అయితే ఒక సోరకాయని సగం వరకు యూస్ చేస్తున్నాను గారెలు చేయడానికి. ఇది మీకు కావాలంటే పీల్ చేసుకొని, లేకపోతే చేసుకోకున్నా కూడా ఏం కాదు. లేతగా ఉంటే చేసుకోకున్నా ఏం పర్లేదు. నేనైతే పీల్ చేసేసుకొని మంచిగా గ్రేట్ చేసుకున్నాను. గ్రేట్ మనకి ఈ కన్సిస్టెన్సీ ఉంటే బాగుంటుంది, మరీ సన్నగా అయినా కూడా అంత బాగోదు. ఇలా మొత్తాన్ని గ్రేట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపైతే ఒక మిక్సీ జార్ తీసేసుకొని పచ్చిమిర్చి ఒక ఐదు నుంచి ఆరు, వెల్లుల్లి ఐదు నుంచి ఆరు తీసుకొని ఒక ఒక మీడియం సైజ్ ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది మనం బ్లెండ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి ఒకవేళ నచ్చని వాళ్ళు ఉంటే ఎండుకారం కూడా యూస్ చేయొచ్చు. ఆనియన్ ఒకవేళ మీకు పేస్ట్లా కాకుండా డైరెక్ట్గా కూడా యూస్ చేయొచ్చు. మనకి వడలు కానీ గారెలు చేయడానికి కానీ ఈజీగా ఉంటుందని నేను ఈ ఉల్లిగడ్డను అయితే నేను బ్లెండ్ చేశాను. ఇది మనం మిక్సింగ్ బౌల్లోకి యాడ్ చేసేసుకొని దాంట్లోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా చిటికెడు పసుపు, కొద్దిగా జీలకర్ర, చిటికెడు వాము, మనం ముందుగా తురిమి పెట్టుకున్న సొరకాయను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను సొరకాయ క్వాంటిటీ ఎంత తీసుకున్నానో బియ్యం పిండి కూడా అంతే తీసుకున్నాను. ఒకవేళ మీకు సొరకాయ క్వాంటిటీ ఎక్కువ పెంచుకోవాలన్నా కూడా పెంచుకోవచ్చు, బట్ రెండు ఈక్వల్ క్వాంటిటీ ఉంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి కొద్దిగా కరివేపాకు, ఫ్రెష్గా తరిమి పెట్టిన కొత్తిమీర వేసిన తర్వాత లాస్ట్ ఒక టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేస్తున్నాను. నువ్వులు కొంచెం క్రిస్పీగా ఉండడానికని. లాస్ట్కి ధనియాల పొడి కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. మనం వాటర్ వేయాల్సిన అవసరం అస్సలు లేదు. మనకు సొరకాయ నుండి ఆల్రెడీ వాటర్ వస్తాయి కాబట్టి ఇంకా జస్ట్ మనం చేతితో మంచిగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా కారం కూడా యాడ్ చేశాను, ఎందుకంటే పచ్చిమిర్చి చాలా తక్కువ యాడ్ చేశాను కాబట్టి నేను ఎండు కారం ఒక టేబుల్ స్పూన్, మళ్ళీ టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా కలిపేసుకోవాలి. పిండి అనేది మనకి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఒకవేళ మీకు లూజ్గా అయింది అనిపిస్తే ఇంకొంచెం బియ్య పిండి కలుపుకున్నా పర్లేదు. పిండి ఇలా వేసుకుంటే మనకి గారెలు చేయడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది, ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఫస్ట్ ఒక కవర్ తీసేసుకొని దాంట్లోకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసుకొని మనం దీన్ని మన సైజ్కి బట్టి గారెలా చేసుకోవచ్చు, చిన్నగా అయినా చేసుకోవచ్చు. నేను కొద్దిగా పెద్దగానే చేస్తున్నాను, ఎందుకంటే అవి బాగా మనకి క్రిస్పీగా రావడానికి, లోపలంతా ఉడకడానికని నేను కొంచెం పల్చగానే చేస్తున్నాను. ఇలా మనం ఒకదాని తర్వాత ఒకటి అన్నీ చేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. డీప్ ఫ్రై మనం లో టు మీడియం చేసుకుంటే క్రిస్పీగా అయ్యి లోపల పచ్చిదంతా పోయి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, టేస్టీ టేస్టీ సొరకాయ గారెలు అయితే రెడీ అయిపోయాయి. రెండు సైడ్ల మనం లో టు మీడియం పెట్టేస్తే పర్ఫెక్ట్గా అయిపోయాయి క్రిస్పీనెస్తో. సో ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా ఉందనేది నాకు కామెంట్స్లో తప్పకుండా చెప్పేసేయండి. ఇక్కడ మీరు కావాలంటే ఇలా చిన్నగా వడల్లాగా కూడా చేసేసుకోవచ్చు.
I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈవినింగ్ టీ టైం స్నాక్ లా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. Thank you so much for watching. Please follow for more videos. Bye bye.